ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం మీన రాశి వారికి సంబంధించిన అద్భుతమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి మీన రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఈ చెట్టు దగ్గర ఐదు వందల కోట్ల ఖజానా అనేది లభించబోతుందని, అపార ధనవంతులు కావడం ఖాయం. మరి అది ఎలాగా, ఏ చెట్టు దగ్గర అని తెలుసుకోవాలి, అలా లభించాలంటే కూడా ఏం చేయాలి అనే పూర్తి వివరాలు గనక మీరు గనక తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఎన్ని పనులున్నా కూడా ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి మరి ఇప్పుడైతే మన వీడియోని అస్సలు మిస్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో మరీ ముఖ్యంగా వీరి గురించి చూసుకున్నట్లయితే వీరికి ఎంత మంచి అయితే జరగబోతుందో అంతే చెడు ఫలితాలు కూడా ఎదురవుతాయన్నమాట. మరి అటువంటి చెడు ఫలితాలు పోయి మీరు అపార ధనవంతులు అవ్వాలి అన్నా, మీరు అనుకున్న కార్యక్రమాలు జరగకుండా అలా వెనకబడుతున్నాయి అన్న వాటికి ఏం చేయాలి అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. మరి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే కొన్ని శుభ ఫలితాలు లభించబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. వీరికైతే అపార ధనవంతులు అయిపోతారు. ఇప్పటి వరకు పేదరికంలో ఉన్నవారికి కూడా అపార ధనలాభం అనేది లభించబోతుంది. అంతేకాకుండా వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఇప్పుడు కోటీశ్వరులు అయిపోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇంతటి మహర్దశమైన విషయం ఏదైనా ఉంది అంటే మీనరాశి వారికి అది ఖచ్చితంగా ధనం గురించని చెప్పుకోవచ్చు అన్నమాట. మరి ఐదు వందల కోట్లు అంటే చిన్న విషయం కాదు కదా. మరి మీ సొంతం అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. అంతేకాకుండా మరి మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని సార్లు మీరు ఏం మాట్లాడతారో వీరికి అర్థం కాదు, ఏ సమయంలో ఎలా ఉంటారో కూడా వీరికి అర్థం కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ కోపాన్ని తగ్గించుకొని ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండేలాగా, కలిసిమెలిసి మలుచుకునేలాగా, ప్రతి దాంట్లో అందరితో కలిసి ఉండేలాగా కలుపుగోలుతనాన్ని అలవాటు చేసుకొని ఉండడం అది చాలా అంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మరి మీరు మాత్రం దయచేసి ఎవరితోనూ అనవసరమైన డిస్కషన్స్ అనేవి పెట్టడం, అనవసరమైన చర్చలు పెట్టుకోవడం లాంటివి అస్సలు చేయవద్దు. ఇలా చేయడం ద్వారా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి దాన్ని దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇది కాకుండా అనవసరమైన రిస్క్ చేయడం కూడా అస్సలు మంచిది కాదు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు దాన్ని కూడా దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంతే కాకుండా మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు పెట్టుబడులు పెట్టండి. ఎవరైతే మీనరాశి వారు పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్నారో మరి అటువంటి వారందరికీ కూడా అయితే అపార ధనలాభం అనేది కనిపించబోతుంది. మరి ఇన్వెస్ట్మెంట్లో తగిన ఫలితాలు అనేవి లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక కొన్ని రంగాల వారికి మాత్రం మంచి మంచి అవకాశాలు కూడా లభించబోతున్నాయి. ఇంకా మీకైతే ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా లభించబోతున్నాయి. అంతేకాకుండా ఈ ఐదు వందల కోట్ల సంపద అని చెప్పాను కదా, మరి పదహైదు సంవత్సరాల నాటి సంపద ఇది. మరి అదృష్టవంతులకు మాత్రమే లభించబోతుంది. ఈ ఐదు వందల కోట్లు కూడా ప్రతి ఒక్కరికి కాదు, కేవలం అదృష్టవంతులైన ఒక్కరికి మాత్రమే లభించబోతుంది. మరి ఆ ఒక్కరు ఎవరు, అలాగే మీకే గనక అది లభించాలంటే ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలు కూడా ఇప్పుడైతే చెప్తాను. మరి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీన రాశి వారికి అయితే ధన సంపద, ధన లాభం అనేది కలగబోతుంది అని చెప్పడం కూడా జరిగింది. మరి ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో అనగా ఈ అదృష్టవంతులు ఎవరనేది ఎలా తెలుస్తుంది అని కూడా మీరందరూ కూడా వినడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నాకు తెలుసు. మరి మీకైతే ఇప్పుడు నేను కొన్ని సంకేతాల గురించి చెప్పబోతున్నాం. ఎవరికైతే నేను చెప్పబోయే సంకేతాలలో ఒకటి లేదా రెండు సంకేతాలు మీకు గనక ఎదురైనట్లయితే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైతే ధనలాభం కలగబోతుందో అటువంటి వారికి కనిపించబోయే మొట్టమొదటి సంకేతం అంటే రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ఒక చోట పక్కన మీకైతే డబ్బు కనిపించడం జరుగుతుంటుంది. మరి రోడ్డు మీద గనక మీకు ఏదైనా అలా డబ్బు కనిపించినట్లయితే మీకు డబ్బు సంపాదన అనగా అదృష్టం వరించడానికి ఒక సంకేతం కనిపించినట్లే. మరి ఈ రెండవ సంకేతం చూసుకున్నట్లయితే గనక ఎవరైనా కానీ తెలియని వ్యక్తుల నుండి డబ్బు ఇచ్చినట్లయితే మీకు కూడా ధనవంతులు అయ్యే అవకాశం కొంచెం ఎక్కువగానే ఉంటాయి. మరి మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఎప్పటి నుంచో రాకపోగా సడన్గా ఇక రాదు అని అనుకున్నప్పటికీ అది తిరిగి వచ్చినచో ఖచ్చితంగా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పక్షులు కిలకిల గనక మీ ఇంటి వద్ద వినిపిస్తూ పక్షులు మీ ఇంటి వద్ద తిరుగుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఇది కూడా ఇంకొక సంకేతమని మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పక్షులకు కిలకిల వినిపిస్తూ పక్షులు మీకు కనిపించినట్లయితే వాటికి మాత్రం దయచేసి మీ ఇంటి వద్ద కాస్త ధనాన్ని పెట్టి మంచినీరు కూడా పెట్టడం అనేది చాలా అంటే చాలా మంచిది. పక్షులకు ఆహారం పెట్టడం, మంచినీరు అందించడం ద్వారా కూడా ధనలాభం అనేది చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పవచ్చు. అంతేకాకుండా తెల్లటి గోవు గనక మీరు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఎదురొచ్చినా లేదంటే తెల్లటి గోవు మీ ఇంటికి గుమ్మం ముందు వచ్చినా మీకు అపార ధనలాభం కలగబోతుందని సంకేతంగా మనం ఖచ్చితంగా భావించి తీరాలి.
ఎందుకంటే గోవు అనగానే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. ఎందుకనగా గోవులలో అనేక రకాల దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు కాబట్టి ఇదైతే ఖచ్చితంగా శుభ సంకేతంగా మనం భావించవచ్చు. ఇంతే కాకుండా మీ ఇంటి వద్ద లేదు అంటే మీ ఇంట్లోకి గనక ఏదైనా సీతాకోక చిలుక వచ్చినట్లయితే గనక అది కూడా మీకు డబ్బు సంపాదనకి మరియు మీ అదృష్టం వరించడానికి ఒక సంకేతంగా భావించవచ్చు. మరి ఇప్పుడు నేను చెప్పిన ఈ సంకేతాలు ఏదైనా ఒకటి లేదా రెండు సంకేతాలు గనక మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఐదు వందల కోట్ల ఖజానా లభించడానికి అదృష్టం కలిగిన వారుగా, అర్హత కలిగిన వారుగా ఖచ్చితంగా భావించవచ్చు. మరి ఖచ్చితంగా అది మీకు మాత్రమే దక్కాలి, మీకు మాత్రమే లభించాలి అనుకున్నట్లయితే గనక మీరు చేయాల్సిన పరిహారం ఏమిటంటే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయాలి. మరి ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివుడికి పూజ చేయించడం మరియు ప్రతిరోజు పదకొండు బిల్వ పత్రాలను సమర్పించడం ద్వారా మీరు అనుకున్న ఫలితాలు అన్నీ లభిస్తాయి. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఇంట్లో కూడా శివారాధన చేయడం, శివనామస్మరణ పఠించడం అనేది కూడా చాలా అంటే చాలా మంచిది. ఇంతే కాకుండా మరీ ముఖ్యంగా బిల్వ చెట్టును కూడా మీ ఇంటి వద్ద పెంచుకోవడం వల్ల శుభ ఫలితాలు ఎక్కువగా మీకు లభిస్తాయి. కాబట్టి దయచేసి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటించడం అనేది చాలా అంటే చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.